నా పేరు షేక్ అబ్దుల్ ఆరిఫ్ అండి. ఎంపీటీసీని, కారంపూడి ఎంపీటీసీని ప్లస్ అంజుమన్ కమిటీ ప్రెసిడెంట్ని. ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఎంపీటీసీగా ఉన్నందుకు చాలా గర్వ గర్వపడుతున్నాను. ఎందుకంటే మా నియోజకవర్గానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే ఒక మంచి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నందుకు మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే మా మైనార్టీ సోదరులు చాలామంది తోపుడు బండ్లని, అయ్యని ఇయ్యని, ఆటో డ్రై మెకానిక్లని అందరూ ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ చేదోడు వాదుగా చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించి ప్రతి విషయంలోనూ నేనున్నానని చెప్పి ధైర్యం ఇచ్చి ఈరోజు ఇలాంటి మంచి నాయకుడిని మేము ఎప్పటికీ కాపాడుకుంటాం. అలాగే రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి మాచర్ల నియోజకవర్గంలో కారంపూడి మండలం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చే విధంగా మేమందరం మా ముస్లిం సోదరులే కాకుండా ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీల అన్ని సోదరులందరూ కలిసి మంచి మెజార్టీ తెప్పించి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించి పల్నాడికి మొట్టమొదటి మంత్రి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయ్యేటట్టు మేము చేసుకొని మంచి అభివృద్ధి పదంలో నడపాలని కోరుకుంటూ, వరకపూడిశెల ప్రాజెక్టు ఎవరు నామకే వాస్తే వచ్చి చేసిన వాళ్ళే కానీ ఇప్పుడు దాకా ఎవరు చేయలేదు. ఇది అన్ని పర్మిషన్లు తెప్పించి చాలా ఫాస్ట్గా నడిపించే విధంగా చేస్తున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రుణం ఈ పల్నాడు ప్రాంత ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నా పేరు స్కైలాబ్ జానీ, మాది కారంపూడి, మాచర్ల నియోజకవర్గం. మాకు ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. మాచర్ల నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం మా ఎమ్మెల్యే గారు. మాకు పిలిస్తే పలి పలికే మనిషి, ఎప్పుడూ ఎన్నుదన్నుగా ఉంటూ మీకు నేనున్నాను అంటూ భరోసా ఇచ్చేటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. అలాగే ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు. మా నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అందరినీ ప్రతి ఒక్కరిని వెన్నుతట్టు భరోసా ఇస్తూ నేనున్నాను మీకు అంటూ ధైర్యం చెప్పే మనిషి మా రామకృష్ణారెడ్డి గారు. రామకృష్ణారెడ్డి గారి గురించి చెప్పాలంటే ఓటమి ఎరుగని నాయకుడు మా రామకృష్ణారెడ్డి గారు. రెండు వేల ఇరవై నాలుగే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా మా ఎమ్మెల్యే గారే మాకు ఎమ్మెల్యేగా ఉంటారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మా జగన్ గవర్నమెంట్ వస్తుంది. మా రామకృష్ణారెడ్డి గారు మినిస్టర్ అవుతారు. ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మరీ ముందుకు అభివృద్ధి పథంలో చేస్తారని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నామండి. ఖచ్చితంగా చేస్తారు కూడా మా రామకృష్ణారెడ్డి గారు. చేసే మనిషి, ఓటమి ఎరుగని నాయకుడు అంటే మా రామకృష్ణారెడ్డి గారేనండి. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా గెలుస్తారు, మాకు మినిస్టర్ అవుతారు.
ఏంది మన ఆశ మాకు ఉంది.
అమ్మాయి చదువుకున్నప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చేర్పించాలంటే నా దగ్గర ఆర్థిక స్తోమత లేక చేస్తున్నప్పుడు అప్పుడే మన జగన్ గారు ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు మా అమ్మాయిని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మన జిల్లా పరిషత్ హై స్కూల్లోనే ఇంగ్లీష్ మీడియం చదివించి, అలాగనే ఈ జగన్ చేసిన కార్యక్రమం మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన కార్యక్రమాన్ని బట్టి నేను ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా కానీ మన బజార్లో చేసినా కానీ జగన్ కార్యక్రమం బాగున్నాయి, ఇది ఉన్నాయంటే మా అందరం కలిసి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరం కలిసి ఇంటింటికి వచ్చిన పథకాల గురించి అన్నీ ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు జగన్ గారు బాగు చేస్తున్నారు, పథకాలు బాగు వస్తున్నాయి. కరోనా టైంలో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇలా అన్నదమ్ముల్లో కూడా కరోనా టైంలో అన్నదమ్ములు కూడా తమ్ముడు అన్న కోసం పోయే పరిస్థితి లేదు. అటువంటి జగన్ గారు కరోనా టైంలో వాలంటీర్లను పెట్టి మీకు ఏం కావాలి మీకు ఏం కావాలని చెప్పి వాలంటీర్ వచ్చి వాళ్ళ ప్రాణాలను వాళ్ళ ప్రాణాలను పెట్టి కూడా మన ఇళ్ళకి వచ్చి నాకే కరోనా వచ్చిందంటే నా పట్టించుకున్న లేవు లేరు, కానీ వాలంటీర్ వచ్చి ప్రతిరోజు మీకేం కావాలని చెప్పి అన్నీ సహకరించి చేసినందుకు ఇవాళ నేను ఈ స్టేజ్లో ఉన్నందుకు మా జ జగన్ గారికి మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నా ఓటు కాదండి, మా ఇంట్లో పది ఓట్లు ఉన్నాయి. మేము జగన్ గారికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓటేస్తాం ఈ రెండు వేల ఇరవై నాలుగులో. ఏ పార్టీ వచ్చినా కానీ ఎవరు ఇది చేసినా కానీ మేము జగన్ గారికి ఇస్తాం. మా మైనార్టీ తరఫున కానీ ఎక్కడైనా కానీ ఇప్పుడు షాదీ తోఫా పెట్టారు, మైనార్టీకి ఎన్నో పథకాలు ఇచ్చారు. ఇవాళ ముస్లిమ్స్లో ఎక్కడో తోపుడు బండ్లు కాయలు అమ్మే వాళ్ళకి మన రాజశేఖర రెడ్డి పుణ్యం వల్ల ఫోర్ పర్సెంట్ రిలీజేషన్ వల్ల మన కారంపూడిలోనే ఎంతోమంది చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఒకప్పుడు కారంపూడిలో చదువుకున్న వాళ్ళు ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారంటే ఓటుకి లెక్కెత్తి వందకి పది మంది ఉండేవాళ్ళు. ఇవాళ కనీసం బీటెక్లు చదివి ఎంటెక్లు చదివి ఇవాళ హైదరాబాద్లో దుబాయ్లో కన్నడ ముస్లిమ్స్ చాలామంది. ఇది వల్ల మన రాజశేఖర రెడ్డి చేసిన పని వల్లే మన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్లే ఇది అంతా వచ్చింది. కాబట్టి ఎస్సీ ఎస్టీలు అందరం కలుపుకొని అవసరం రేపు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఓట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత మాది ఉంది. కాబట్టి మేము గెలిపించుకుంటాం కూడా.
నా పేరు నాగుల మీరండి, కారంపూడి కారంపూడి మండలం. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీకి రెండు కళ్ళతో చూశారు. ఒక ఒక కన్నుతో ఏరే రకంగా, ఇంకో కన్నుతో ఏరే రకంగా చూడలేదు. సంక్షేమ పథకాలు కానీ, పిల్లల చదువు విషయంలో కానీ, ఏ విషయంలో సరే రాజీ పడకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ధనవంతుల కంటే పేద ప్రజలకి ఎక్కువ ఆదరించేది రామకృష్ణారెడ్డి గారు. ముఖ్యంగా ఒక మైనార్టీ సోదరుగా నేను చెప్తున్నాను, మైనార్టీ మే మేము వెళ్తే మేము వెళ్ళినా కూడా ఏందిరా మీ సమస్య ఏంది ఏందని అడిగి ఆ సమస్యను తీర్చేవాడు రామకృష్ణారెడ్డి గారు. కానీ భారీ మెజార్టీతో, గతం కన్నా ఇప్పుడు అయినా భారీ మెజార్టీతో రామకృష్ణారెడ్డి గారు గెలవబోతున్నారు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మంత్రి కూడా అయ్యి ఈ పల్నాడు ప్రాంతానికి సస్యశ్యామలుగా నడిపించే బాధ్యత తీసుకోబోతుండని నేను తెలియపరచుకుంటున్నాను.